హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
Brahmmamudi October 30 ఎపిసోడ్లో నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. రాహుల్ స్వప్నతో విడాకులు కోరగా, రుద్రాణి అతడిని కొట్టింది. రాహుల్ ఇల్లు వదిలి కుయిలి చెంతకు వెళ్తాడు. రాజ్, కావ్య తాత, బామ్మలుగా రంగంలోకి దిగడంతో కథ ఆసక్తికరంగా మారింది. Brahmmamudi serial అక్టోబర్ 30 ఎపిసోడ్లో స్వప్నతో విడాకులు కావాలని రాహుల్ అంటాడు. ఆ విషయానికి ఇంట్లో అందరికి చెబుతుంది స్వప్న. దాంతో అంతా రాహుల్ను తిడతారు. రుద్రాణి చెంప దెబ్బ కొడుతుంది. రాహుల్ ఇల్లు వదిలేసి కుయిలి దగ్గరికి వెళ్ళిపోతాడు. తాత, బామ్మలుగా గెటప్స్ వేసుకుని రాజ్, కావ్య రంగంలోకి దిగుతారు. Brahmmamudi serial ఈరోజు ఎపిసోడ్లో రాజ్కు స్వప్న వల్ల వచ్చిన సమస్య గురించి చెబుతుంది కావ్య. రాహుల్ ఎవరినో తగులుకున్నాడు. ఇప్పుడు పాప పుట్టడంతో ఏం చేయాలో అక్కకు తెలియట్లేదు. తనతోనే తిరుగుతాను, తనతోనే ఉంటాను. అక్క అలా ఉంటే నేను సంతోషంగా ఎలా ఉండాలి అని కావ్య చెబుతుంది. నీ చెంప పగులగొడతాను. విడాకుల పేపర్స్పై సంతకం పెట్టను. నిన్ను బయటకు కూడా వెళ్ళనివ్వను అని స్వప్న అంటుంది. నా మదిలో కుయిలి ఉంటే నువ్వేంటే నన్ను ఆపేది అని రాహుల్ అంటాడు. నేను నిన్నటి స్వప్నను అయితే సంతకం పెట్టేదాన్ని. కానీ మన మధ్యలో పాప ఉంది. తండ్రి లేకుండా నా కూతురు పెరగడం ఇష్టం లేదు అని రాహుల్ అంటాడు. అదంతా నాకు సంబంధం లేదు. సంతకం పెట్టు అని బలవంతంగా స్వప్నతో రాహుల్ సంతకం చేయించాలని చూస్తాడు. రాహుల్ను తోసేస్తుంది. ఈ విషయానికి వెంటనే ఇంట్లోవాళ్లకు చెబుతాను అని హాల్లోకి వెళ్లి రుద్రాణి ముందు డివోర్స్ పేపర్స్ పడేస్తుంది. ఇంకోదాన్ని పెళ్లి చేసుకుంటాడట. నన్ను విడాకులు ఇవ్వమని సంతకం పెట్టమంటున్నాడు అని జరిగింది అంతా చెబుతుంది స్వప్న. అప్పుడు నచ్చింది, ఇప్పుడు నచ్చలేదు. వదిలేస్తున్నాను. నాకు స్వప్న ఇష్టం లేదు. నాకు తల్లి వద్దు, పిల్ల వద్దు. నాకు కావాల్సిన డివోర్స్ ఇస్తే నా బతుకు నేను బతుకుతాను అని రాహుల్ వెళ్ళిపోతాడు. రుద్రాణిని నిలదీస్తారు ఇందిరాదేవి, అపర్ణ. వాడు ఈ పని చేస్తాడు అని నాకు ఇప్పుడే తెలిసింది. ఇలా చేస్తాడని తెలియదు అని రుద్రాణి అంటుంది. నీ వల్ల, రాహుల్ వల్ల స్వప్నకు చిన్న అన్యాయం జరిగిన నేను చూస్తూ ఊరుకోను అని సుభాష్ అంటాడు. తెలుసు అన్నయ్య, నేను మాట్లాడుతాను అని రుద్రాణి పైకి వెళ్తుంది. రాహుల్ బ్యాగ్ సర్దుకుంటాడు. ఎక్కడికి అని రుద్రాణి అడిగితే, నాకు కావాల్సిన కరెన్సీ దగ్గరికి, కాబోయే ఫియాన్సీ దగ్గరికి అని రాహుల్ అంటాడు. దాంతో రాహుల్ను చెంప దెబ్బ కొడుతుంది రుద్రాణి. కాని నా కుయిలి మహారాణి, వందల కోట్ల ఆస్తి ఉంది. అదంతా నాకే అవుతుంది. మనకు మించి ఆస్తి ఉంటుంది అని రాహుల్ చెబుతాడు. నువ్వు చెబితే నమ్మబుద్ధి కావట్లేదు. ఎవరో తెలియని వ్యక్తి కోసం ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటానంటే నేను సపోర్ట్ చేయలేను అని రుద్రాణి అంటుంది.
నాకు సపోర్ట్ చేయకు. అందరి ముందు నన్ను తిడుతున్నట్లు చేయి. స్వప్నతో ఎలాగైనా సంతకం పెట్టిస్తా అని రాహుల్ అంటాడు. కుయిలి కోట్ల డబ్బు సొంతం కాగానే నువ్వు ఆశ్చర్యపోయేలా నిన్ను తీసుకుపోతాను. అంతా కనక వర్షమే అని రాహుల్ అంటాడు. దాంతో రుద్రాణి సైలెంట్గా ఒప్పుకున్నట్లుగా ఉంటుంది. మరోవైపు రాహుల్ గురించి కావ్య, రాజ్ మాట్లాడుకుంటారు. సమస్య వెనుక ఉన్న లోతేంటో తెలుసుకోవాలి. రాహుల్ అంత ధైర్యంగా ఉన్నాడంటే అవతలి వ్యక్తి వాణ్ణి బాగా మాన్యుపులేట్ చేసి ఉంటుంది. ఎందుకుంటే వీడి గురించి ఏం తెలుసు అని ఓ అమ్మాయి పెళ్లి చేసుకోవాలనుకుంటుంది అని రాజ్ అంటాడు. నాకు ఎవరు లేరు, ఎవరు రారు అని రాహుల్ అంటుండగా రాజ్, కావ్య తాత, బామ్మ గెటప్స్ వేసుకుని ఎంట్రీ ఇస్తారు. అక్కడితో నేటి Brahmmamudi serial ఎపిసోడ్ ముగుస్తుంది. రాహుల్ ఆస్తి ఆశతో కుయిలి చెంతకు వెళ్ళగా స్వప్నకు అన్యాయం జరిగిందని రాజ్, కావ్యలు తాత, బామ్మల వేషంలో సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. తదుపరి ఏం జరుగుతుందో చూడాలి.